బయట వాతావరణం కాలుష్యంగా మారటం వల్ల ఎక్కువ అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చాలామంది అలా అనుకుంటూ ఉంటారు. నాకు తెలిసి బయట కాలుష్యం కంటే మన చేతులతో మనం లోపల పెంచే కాలుష్యం వల్ల వచ్చే రోగాలే 98% ఎక్కువ. ఎలా అంటారా? మనం ఆవకాయలు తింటాం, నూనెలో దేవుని బాగా తింటుంటాం, బేకరీ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇట్లాంటివన్నీ ఎక్కువగా తింటుంటాం. వీటన్నిటి ద్వారా మన శరీరం లోపలికి వెళ్ళే కాలుష్యం అంత ఎక్కువ ఉంటుంది. బయట కాలుష్యాన్ని మనం ఆపటానికి మన ఒక్కరి వల్ల సాధ్యం కాదు. మన లోపల కాలుష్యాన్ని ఆపటం మన చేతిలో ఉంది కదా. కంచే చేను మేస్తే ఇక రక్షణ ఎట్లా? మన లోపల కాలుష్యాన్ని ఇవ్వని ప్రకృతి సిద్ధమైన ఆహారాలు పర్సంటేజ్ పెంచాలి. అంటే పండ్లు, జ్యూసులు, సాలడ్స్, నట్స్, స్ప్రౌట్స్ ఇలాంటి ఎంత పెంచుతారో మీ లోపలికి వెళ్ళిన కాలుష్య ఆహారం యొక్క దోషాలను ఇవి తొలగించి మీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. వీటిని ఎక్కువగా తీసుకుందాం, కాలుష్యాన్ని కలిగించే, హాని కలిగించే ఆహారాల్ని తగ్గించుకుందామని విజ్ఞప్తి చేస్తున్నాను.